Siddipet జిల్లా గజ్వేల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి పదవీ బాధ్యతలు చేపట్టారు. వైస్ చైర్మన్ గా సర్దార్ ఖాన్తో పాటు పాలకవర్గాన్ని market committee secretary John Wesley ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా చైర్మన్ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ అకాల వర్షాలతో పంటలు నీట మునిగిపోవడంతో రైతులు తీవ్ర నష్టానికి గురయ్యారన్నారు. ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ జరిగే విధంగా కృషి చేస్తామని, రైతులు పండించిన పంటలు గిట్టుబాటు ధర కల్పిస్తూ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి, గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డిల సహకారంతో గజ్వేల్ మార్కెట్ కమిటీకి రాష్ట్రంలోనే మంచి గుర్తింపు వచ్చే విధంగా రైతులకు అన్ని సేవలు అందిస్తామని వారు తెలిపారు.